చెప్పినారు కదా అన్న దాని గురించి. పరిశుద్ధాత్ముని పేరుతో ఈరోజు ఒక ఒక సంఘంలోనేమో ఒక రీతిగా పరిశుద్ధాత్ముడు వచ్చారు అని ఒక ఒక రకంగా జరుగుతూ ఉన్నాయి. అంటే ఇక్కడ ఉండాల్సిన వ్యక్తి పరిశుద్ధాత్ముని పేరుతో ఇంకెక్కడెక్కడికి వెళ్ళిపోతున్నాడు. కొన్ని సంఘాల్లో మౌనంగా పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు మౌనంగా ఉండాలి అని కొన్ని సంఘాల్లో, అంటే యాక్చువల్గా పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు ఒక చర్చ్లో ఎలా ఉంటుంది అంటే ఆ అట్మాస్ఫియర్ అనేది, అంటే ఇది రైటా, ఇది జరుగుతుంది అంటే కొంచెం గోలగోలగా అది అది ఎలా తీసుకోవాలి? పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు అది వాస్తవమేనా, కరెక్టే?
అపొస్తలుల కార్యాలు మొదటి అధ్యాయం ఎనిమిదో వచనంలో మనకి చాలా ఇంపార్టెంట్ స్టేట్మెంట్ ఉంది. మీరు సువార్త ఎలా ప్రకటించాలో దేవుడు వాళ్ళకు బ్లూ ప్రింట్ ఇచ్చాడు. యెరూషలేములో, యూదయలో, సమరయలో మెల్లగా బూదిగంతాలకు కొంచెం కొంచెం జరుగుతా స్ప్రెడ్ అవుతా వెళ్ళండి అని చెప్పి, మీరు పరిశుద్ధాత్మ కొరకు వెయిట్ చేయండి, పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు మీకు అనుగ్రహించబడినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు. మన వాళ్ళు చాలామంది అక్కడ ఆపేశారు ఆ మాటని. అక్కడ ఏముందంటే, శక్తిని పొందుకొని మీరు నాకు సాక్షులై ఉంటారు. పరిశుద్ధాత్మ దేనికి అంటే ప్రధానంగా మొట్టమొదటి కారణం టు ఫుల్ఫిల్ గ్రేట్ కమిషన్. బూదిగంతాలకు సువార్త ప్రకటించే క్రమంలో మీకు సహాయం చేసే ఒక శక్తిగా పరిశుద్ధాత్ముడు అనుగ్రహించబడ్డాడు. With the help of the Holy Spirit you will reach the ends of the world and you will be my witness. మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం పూర్తిగా మనం చదవాలి. మీరు నాకు సాక్షులై ఉందరు. ఈ పరిశుద్ధాత్మ శక్తి అనే దాన్ని సువార్త కొరకు లేకపోతే బలంగా దేవుని కొరకు సాక్షులుగా నిలబడి ధైర్యంగా సమాజాన్ని ఎదుర్కోవటం కొరకు, విపరీతమైన పర్సిక్యూషన్లో ప్రాణాలు పణంగా పెట్టి విశ్వాసాన్ని ప్రకటించడంలో ముందుకెళ్ళిన ఆ ధోరణి ఇవన్నీ పక్కన పెట్టేసి ఒక థ్రిల్ లాంటి ఒక ఫీలింగ్ కోసం మన వాళ్ళు సెటిల్ అయిపోయారు. ఆయన పేరు సత్యస్వరూపి యొక్క ఆత్మట, పరిశుద్ధాత్మకి ఇవ్వబడిన పేరు స్పిరిట్ ఆఫ్ ట్రూత్. ఆయన వచ్చినప్పుడు మిమ్మల్ని సత్యంలో నడిపిస్తాడు, సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. యేసుక్రీస్తు వారు ఏం చెప్పారు అవన్నీ గుర్తు చేసి మళ్ళీ మనకు టీచ్ చేస్తాడని చెప్పినప్పుడు ఉదాహరణకు నేను దేవుడు నమ్ముకున్న తొలి దినాల్లో నాకు వాక్యం సరిగా తెలియదు. కానీ మారు మనసు పొందాక మెల్లగా నాకు బైబిల్ అంటే ఇంట్రెస్ట్ వచ్చింది. ఎక్కడ మీటింగ్ అంటే అక్కడికి వెళ్ళిపోయేవాడిని, ఎక్కడ బైబిల్ స్టడీ ఉంటే అక్కడికి వెళ్ళిపోయేవాడిని, ఎవరు చెప్తున్నా కూడా ఇష్టంగా నేర్చుకునేవాడిని. ఏమంటారు దాన్ని? Holy Spirit. He is leading me into the truth. నాకు నేర్పిస్తున్నాడు. కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే ఒక ఎక్స్పీరియన్స్ కోసం చూస్తున్నాం. ఫ్రూట్ ఆఫ్ స్పిరిట్ అనే కాన్సెప్ట్ ఉంది బైబిల్లో. నేను ప్రేమలో కొంచెం ఎదుగుతుంటే, ఇదివరకు చాలా ముక్కోపి, వీడికి మాట్లాడితే మీద పడి కొట్టేసేవాడు, ఇప్పుడు చక్కగా సావధానంగా మాట్లాడుతున్నాడు, ఇతని కోపం తగ్గింది అని ఎవరన్నా మిమ్మల్ని చూసి ఒక సాక్ష్యం ఇస్తే, isn't it the work of the Holy Spirit? కాబట్టి మనం కొన్ని పక్కన పెట్టేస్తాం. క్యారెక్టర్లో మార్పు రావటం, పర్సనాలిటీలో ట్రాన్స్ఫర్మేషన్ రావటం, ఒక రాడికల్ చేంజ్, మారుమనసు పొందకముందు పొందిన తర్వాత కనపడటం, అవన్నీ పక్కన పెట్టేస్తాం. చర్చికి వెళ్తే నాకు ఒక ఫీల్ కావాలి, చర్చికి వెళ్తే నాకు ఒక ఫీల్ కావాలన్న దగ్గరికి వెళ్ళిపోయాం. పరిశుద్ధాత్మ వస్తే ఒక సెన్సేషనల్ ఫీలింగ్ వస్తుందని బైబిల్ చెప్పట్లేదు. అది తప్పనో లేకపోతే పరిశుద్ధాత్మ అలా వస్తే అలా రాకూడదని అట్లా కూడా నేను అంటలేదు. బట్ బైబిల్ చెప్పింది క్వైట్ డిఫరెంట్. అపోస్తుల కార్యాలు వాళ్ళు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు అన్నప్పుడల్లా కూడా అక్కడ ఇవాంజలిజం స్ప్రెడ్ అయ్యి ఇంకొక అడుగు జోన్స్ దాటి బార్డర్స్ దాటి ముందుకు వెళ్ళటం మనం చూస్తున్నాం. మనం ఏం చేస్తున్నామంటే సండే చర్చిలో ఎగరటం దగ్గర ఆగిపోయాం. That is what we are concerned about. It's beyond that. Truth మనకు అర్థమవుతున్న కొద్దీ, ఫెయిత్లో స్ట్రెంగ్తన్ అవుతున్న కొద్దీ, ఎంపవర్ అవుతున్న కొద్దీ సువార్త పని కోసం బయటికి వెళ్ళి ధైర్యంగా, ఇదేంటి ఇంతకు ముందు లేని ధైర్యం నీకు ఎక్కడి నుంచి వచ్చింది? పేతురు ఒక చిన్నపిల్ల దగ్గర దొరికిపోయి అబద్ధం ఆడి యేసుక్రీస్తు వారు నాకెవరో తెలియదని చెప్పిన ఒక పిరికి వ్యక్తి పెంతెకోస్తు దినాన మూడు వేల మంది నిలబడి మీరే యేసుక్రీస్తు వారిని సిలువేసి చంపారు అన్నప్పుడు అది కదా పరిశుద్ధాత్మ శక్తి. Bold enough to witness before the the very society that is against Christ. అది వదిలేసి నేను ఒకలాగా ఎక్సెంట్రిక్గా బిహేవ్ చేస్తానంటే that's not the scriptures. కాబట్టి let me put it in one statement. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు నా అంతరంగంలోనూ నా బాహ్య ప్రవర్తన జీవితంలోనూ ప్రస్ఫుటమైన మార్పు కనపడతా ఉంటుంది. That is the filling of the Holy Spirit. Thank you.
Yeah, ముగిద్దాం. సారీ, టైం లేదు. ఆ, ఈ ప్రశ్న మనల్ని మొదటి ప్రశ్న నుండి డీవియేట్ చేసింది కదా. బట్ ఒక్క మాట నేను కొంచెం రూడ్గా చెప్పాలనుకుంటున్నా, ఏమనుకోవద్దు. <clears throat> కొంచెం పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అనే ప్రశ్నను గురించి చెప్పాలనుకుంటున్నా. కొన్నిసార్లు మనల్ని ప్రశ్నించే వాళ్లకు ఆ ప్రశ్నలో ఉన్న తార్కిక దోషాన్ని చూపించడం కూడా అవసరం. అంటే are they asking the right question అనేది వాళ్ళకి అర్థమయ్యేట్టు చెప్పడం చాలా అవసరం, ప్రశ్నకు జవాబు చెప్పక ముందు. ఇప్పుడు ఈ ప్రశ్నలో దోషం ఏంటండి? నాకు అనిపిస్తుంది ఏంటంటే, ఆ ప్రశ్న వినగానే నాకు చాలా ఎబ్బెట్టుగా అనిపించింది. అంటే వారానికి ఒకసారి పరిశుద్ధాత్ముడు వస్తాడా? ఏమండి, వారానికి ఒకసారి వస్తాడా? టైం తీసుకొని మీరు పది గంటలకు గ్యాదర్ అయితే ఆయన వచ్చి పదిన్నరకి పాటలు పాడిన తర్వాత ఆయన వచ్చి కొంచెం మిమ్మల్ని వెచ్చగా వెచ్చగా చేసేసి ఆ తర్వాత వెళ్ళిపోతాడా? అంటే what kind of understanding is this కదా? సో సింపుల్. అంటే ఈ ప్రశ్ననే అసలు it's non sense question. కాబట్టి వాళ్లకు ప్రశ్న అర్థమయ్యేట్టు చెప్పడం చాలా అవసరం. మీరు అడిగే ప్రశ్నలో ఈ దోషం ఉందండి, పరిశుద్ధాత్ముడు అలా పనిచేయడు. దేవుని వాక్యంలో చెప్తా ఉన్నట్టు ఆయన కంపార్ట్మెంట్స్గా లేకపోతే ఇన్స్టాల్మెంట్స్గా లేకపోతే వారానికి ఒకసారి ఒక పది నిమిషాల కోసం వచ్చి వెళ్ళిపోయే విజిటర్ కాదు. సింపుల్.